Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి యాక్చువల్లీ చాలా రోజులు అయిపోయిందనమాట వ్లాగ్ షూట్ చేసి. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, hi hi, good bye, good bye, good bye. ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, కిసి పెట్టు అందరికీ. సో ఇవాళ చాలా రోజులు అయిపోయిందనమాట వ్లాగ్ షూట్ చేసి. సో రోజు అనుకుంటూ అనుకుంటూ ఉంటున్నాను, అట్లాగే అయిపోతుంది. ఇంకా యాక్చువల్లీ మార్నింగ్ నుంచి షూట్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను అనమాట. మార్నింగ్ నుంచి షూట్ చేద్దాం అనుకున్నా కానీ హడావిడిలో మర్చిపోయా. అండ్ ఇవాళ అయితే కుకీస్ వర్క్షాప్ తీసుకున్నానండి. సో అన్ని కుకీస్ చేశాను. ఇవి త్రియాంష్ కోసం అని చెప్పేసి ఇంకా విడిగా పెట్టాను, because ఇవి నేను జాగరీ కూడా యూస్ చేయలేదు, ఓన్లీ డేట్స్ పౌడర్ యూస్ చేశాను అనమాట. సో అందుకని చెప్పి త్రియాంష్ కోసం పక్కన పెట్టా. ఇది వచ్చేసి ఆల్మండ్ ఓట్ కుకీస్. అండ్ ఇవి బిఫోర్ క్లాస్లో చెప్పినవండి. ఇవి వచ్చేసి సిస్మీ కుకీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు పిన్ చేయండి, కామెంట్లో చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో పిన్ చేయండి. సో ఇవన్నమాట కుకీస్ వర్క్షాప్ అయిపోయింది. అండ్ దాని తర్వాత అండ్ ఇప్పుడైతే ఓట్స్ లంచ్కి బ్రేక్ఫాస్ట్ ఇస్తా. అండ్ ఫుల్ సౌండ్ చేస్తున్నాడు బుడ్డోడు, ఇదిగోండి నుంచొని గోల గోల చేస్తున్నాడు, అన్నీ లాగేసి దాంట్లో కుకీస్ చూసాడు, అందుకోసం అని చెప్పేసి పొద్దున్నే కుకీస్ ఎందుకు అని నేను ఇవ్వట్లేదు అనమాట. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా త్రియాంష్ని కూడా చాలా రోజులు అయిపోతుంది, చాలా ఇన్ the sense నిన్న మొన్న వెళ్ళలేదండి. అండ్ దాని తర్వాత లాస్ట్ వీక్లో కూడా ఫ్రైడే వెళ్ళలేదు, రిమైనింగ్ డేస్ వెళ్ళాంలేండి. సో అందుకనే సాటర్డే సండే హాలిడే వచ్చి చాలా రోజులు అయిపోయినట్టు అనిపిస్తుంది. మాకే కొత్తగా ఉందన్నమాట చిల్డ్రన్ సెంటర్కి వెళ్ళాలి అంటే. సో ఇప్పుడైతే ఇంకా గబగబా బుడ్డోడిని రెడీ చేసేసి చిల్డ్రన్ సెంటర్కి అయితే వెళ్ళిపోతాం.
ఒక్కరోజు వెళ్ళకపోతే చాలా గ్యాప్ వచ్చినట్టు అనిపించిందండి నాకైతే. నార్మల్గా చిన్నప్పుడు స్కూల్కి కాలేజెస్కి వెళ్ళేటప్పుడు కూడా అంతే కదా, ఒక్కరోజు ఒక లైన్గా 3 డేస్ కానీ 2 డేస్ కానీ హాలిడేస్ వస్తే నెక్స్ట్ డే వెళ్ళడానికి కష్టంగా ఉంటుంది. ఇప్పుడు కూడా నాకు అలాగే అనిపించింది. బట్ స్టిల్ ఇంకా వెళ్ళాలి త్రియాంష్ని, లేకపోతే త్రియాంష్కి మార్నింగ్ చాలా బోర్ కొట్టేసిద్ది అనమాట. ఇంకెళ్ళి వాళ్ళ డాడీని లేపుతా ఉంటాడు, వాళ్ళ డాడీ లేసేదాకా ప్రశాంతంగా ఉండదు త్రియాంష్కి. బయటికి వెళ్ళి కొంతసేపు చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్ళి అక్కడ ఆడుకొని వచ్చేసరికి కొంచెం ఫ్రెష్ అయిపోతాడు. సో అట్లా ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటే టైం పాస్ అవుతూ ఉంటుంది. అలా ఇంట్లో ఉండేసరికి త్రియాంష్కి కోపం వస్తుంది, చిరాకు వస్తుంది, అన్నీ వస్తాయి. అసలు నార్మల్గానే కుదురుగా ఒక్క దగ్గర ఉండడండి, అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడనమాట. అలాంటిది ఇంకా ఇంట్లో ఇంట్లోనే ఉంచేసరికి అస్సలు నచ్చదు త్రియాంష్కి అయితే. ఒకసారి అయితే డోర్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు బయటకు తీసుకెళ్ళామని. ఇంకా సరే అని చెప్పి చిల్డ్రన్ సెంటర్ మాత్రం మ్యాక్సిమం మానకుండా ఉండడానికి ట్రై చేస్తుంటాను.
డైలీ తీసుకెళ్ళడానికి చూస్తా. సాటర్డే సండే మాత్రం ఇంకా ఎక్కడికి వెళ్ళలేము. ఎక్స్చేంజ్ మాల్లో ఇక్కడ ప్లే ఏరియా ఉంటుందండి, ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను మీకు కూడా. సో ఆ ప్లే ఏరియాకి తీసుకెళ్దాము అని అన్నా కానీ అక్కడ కొంచెం జనాలు ఎక్కువ ఉంటారనమాట. సాటర్డే సండే పిల్లలు ఎక్కువ ఉంటారు హాలిడే కాబట్టి. సో నార్మల్ డేస్ అయితే బాగానే ఉంటుంది. సాటర్డే సండే వెళ్తే నాకే టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. Because Triyansh అయితే అస్సలు ఆగడు, తిరుగుతూనే ఉంటాడు. ఇంకా త్రియాంష్ వెనక నేను తిరుగుతూ ఉండాలి. అసలు నాకైతే ఆ ప్లే ఏరియాకి తీసుకెళ్ళాను అంటే కాళ్ళు చేతులు నడుము అన్నీ నొప్పి వస్తాయి అనమాట, అంత తిప్పిస్తాడు నన్ను. అండ్ that అక్కడ స్లైడ్ ఉంటుంది, స్లైడ్ ఆడించేటప్పుడు వంగి లేసి వంగి లేసి అదో పెద్ద ఇదైపోతుంది అనమాట. ఇంకా నేనేమో ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాను, త్రియాంష్కి ఏమో ఓట్స్ ప్రిపేర్ చేసేసా బ్రేక్ఫాస్ట్ కోసం. అండ్ దాంతోపాటు ఇడ్లీ వేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే త్రియాంష్ అప్పుడే లెగవడని అనుకున్నానండి. సో అందుకనే చెప్పి ఇంకా ఇడ్లీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. బట్ తొందరగా లెగిసేసరికి ఇంకా సర్లే మధ్యాహ్నం స్నాక్గా అలా తింటాడు ఇడ్లీ అని చెప్పేసి ఫస్ట్ అయితే ఓట్స్ ప్రిపేర్ చేసేసాను త్రియాంష్కి. ఏదో ఒక ఫ్రూట్ కానీ ఫ్రూట్ వేసి పెడతాను ఓట్స్లో, లేదు ఫ్రూట్స్ ఏమీ లేవు అనుకుంటే లైక్ ఆరెంజ్ గ్రేప్స్ అలాంటివి అయితే వేయలేం కదండి. సో అలాంటి మ్యాక్సిమం నేను వేసేది ఏంటంటే యాపిల్ ఎక్కువ వేస్తాను, ఇంకా కివి కూడా యాడ్ చేస్తాను అనమాట. సో ఇంకా అవి లేవు అనుకుంటే నార్మల్ డేట్స్ పౌడర్ యాడ్ చేసి పెట్టేస్తాను, dry fruit powder and dates powder వేసి. సో ఇంక ఇప్పుడైతే ఇడ్లీది ప్రీమిక్స్ చేసి పెట్టుకున్నా కదండి, దానివల్ల కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట. ఎప్పుడైనా చాలా తొందరగా ఇడ్లీ అయితే ఓకే, దోశ మాత్రం 4 అవర్స్ బిఫోర్ సోక్ చేసి పెట్టుకోవాలి, అదే కొంచెం కష్టంగా ఉంటుంది. మనం మర్చిపోయాము అంటే అయిపోయినట్టే. ఇడ్లీ మాత్రం బాగానే ఉంది, జస్ట్ ఒక half an hour to 1 hour, half an hour పెడితే హాఫ్ అన్ అవర్ కూడా అవసరం లేదండి, 15 to 20 minutes పెడితే చాలు అనమాట సోక్ చేసి. సో అందుకని చెప్పేసి ఇంకా ఈజీగా అయిపోతుంది ఇడ్లీ మాత్రం. ఇంకా బుడ్డోడికి టిఫిన్ పెట్టేశాక మేము కూడా ఇడ్లీ వేసుకోవాలి. ఇంకా చాలా స్ట్రైట్గా మంచిగా జరుగుతున్న మా రొటీన్ అలా చేంజ్ అయిపోయిందండి. సో మ్యాక్సిమం మొత్తం ఏం కాదులేండి, కొన్ని కొన్ని అనమాట. మెయిన్గా వీడియో షూటింగ్ అండ్ ఎడిటింగ్ ఈ వర్క్ మాత్రం చేంజ్ అయింది. Because చాలా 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 చేంజెస్ జరుగుతున్నాయి. సో ఎందుకు ఏంటి అనేది అయితే వీడియోలో చెప్తాను, కన్ఫామ్గా చెప్తా. సో ఇంకా ఇప్పుడైతే మా బుడ్డిగాడికి అసలు ఆ బిస్కెట్స్ చూడంగానే ఇంకా అస్సలు ఆగడండి. అది నార్మల్ ప్యాకెట్ బిస్కెట్స్ తినేవాడు ఇంతకుముందు, లైక్ ఎక్కువ కాదులేండి, అది కూడా బయటకు వెళ్ళినప్పుడు ఇచ్చేదాన్ని. బట్ దానిపైన అంత ఎగ్జైటింగ్ ఏమి ఉండదు అనమాట. కానీ నేను చేసిన కుకీస్ మాత్రం చూస్తే అస్సలు వదలడు, ఇంకా ఆ బాక్స్ పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు పెట్టేదాకా. ఆ బాక్స్ ఇన్ కేస్ వార్డ్రోబ్లో కబోర్డ్లో ఏమైనా పెట్టాను అనుకోండి, ఆ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి అది ఓపెన్ చేయమని చెప్పి చూపిస్తూ ఉంటాడనమాట. సో ఎందుకో తెలీదు, ఇవి మాత్రం బాగా ఇష్టం త్రియాంష్కి. ఆ బయట బిస్కెట్స్ అంత తినడు, కానీ కుకీస్ మాత్రం చాలా తింటాడు. అండ్ బ్రౌనీ కానీ కేక్ కానీ నేనేం చేసినా కానీ మంచిగానే తింటాడు అనమాట. సో అందుకని అప్పుడప్పుడు కొంచెం కొంచెం చేసి పెడుతూ ఉంటాను. ఇవాళ అయితే కొన్ని Almost 6 type of cookie, 4 type of cookies చేశానండి. సో 4 కాదు, 5 టైప్ ఆఫ్ కుకీస్ చేశాను. సో దాంట్లో ఒకటి మాత్రం ఇంకా డెడికేటెడ్గా త్రియాంష్ కోసమే డేట్స్ వేసి చేశాను. సో అందుకని చెప్పి ఇంకా మేమేం తినము. త్రియాంష్కి అది కూడా తక్కువే ఇస్తున్నాలేండి, మరి డేట్స్ చేస్తానని చెప్పేసి రెగ్యులర్గా ఏమి ఇవ్వను. మోస్ట్లీ బయటకు వెళ్ళినప్పుడు అలా తింటాడు, లేదు అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఇంకేం లేవు పాపం స్నాక్స్ ఏం చేయలేదు నేను అన్నప్పుడు ఇస్తాను. చాలా తక్కువే అది కూడా. కాకపోతే దాంట్లో ఇంకా మనం భయపడాల్సింది ఏమి ఉండదండి, because dates వేసాను. ఇంకా జాగరి కూడా కొన్ని కొన్ని పెట్టచ్చు, పామ్ జాగరి అట్లాంటివి పెట్టచ్చు. ఇంకా నార్మల్ జాగరీనే యూస్ చేస్తున్నాను నేను. సో అందుకని చెప్పి అంత ఎక్కువ ఏం పెట్టట్లేదు అనమాట. అంత ఎక్కువ కాదులేండి, అసలు ఇప్పటిదాకా షుగర్ అయితే అస్సలు పెట్టలేదు. నార్మల్ మిల్క్ కూడా ప్లెయిన్గానే తాగుతాడనమాట త్రియాంష్. షుగర్ అట్లా ఏం వేయను, జస్ట్ ప్లెయిన్ మిల్క్ ఇస్తాను, అవే తాగుతాడు. ఇంకా కుకీస్ స్వీట్స్ ఏం చేసినా కానీ డేట్స్ పేస్ట్ చేసేసి సోక్ చేసి డేట్స్ పేస్ట్ చేసి వేస్తాను త్రియాంష్ కోసం సపరేట్గా. ఎప్పుడైనా ఇంకా మేము తింటున్నప్పుడు సేమియా ఇట్లాంటివి మాత్రమే కొంచెం వెళ్తాయి కానీ పరవానం అలాంటివి వెళ్తాయి కానీ ఇంకా చాలా అంటే చాలా తక్కువ, చాలా తక్కువ కూడా కాదులేండి, అస్సలు ఉండదన్నమాట. ఎప్పుడో ఒకసారి అంతే. నేను చేసేది కూడా స్వీట్స్ చాలా తగ్గించేసాను. త్రియాంష్ పుట్టాక మాత్రం మెయిన్గా చాలా అంటే చాలా తగ్గించా. అసలు నేను ఇంత తగ్గిస్తానన్న విషయం నాకు కూడా తెలియదు అనమాట. బేసిక్గా నాకు చాలా ఇష్టం స్వీట్స్ అంటే, అస్సలు ఆగదు. ఏమన్నా లంచ్ తిన్నాక, డిన్నర్ తిన్నాక, బ్రేక్ఫాస్ట్ తిన్నాక మధ్య మధ్యలో నాకు స్వీట్ వెళ్తూనే ఉండాలన్నమాట. ఐదర్ చాక్లెట్ కానీ ఏదో ఒకటి స్వీట్గా తినాలి. బట్ ఎంత తగ్గించానంటే అంత తగ్గించాను. అండ్ డ్రింక్స్ అయితే కంప్లీట్ మానేశాను. త్రియాంష్ డ్రింక్స్ టిన్స్ ఉంటాయి కదండి, సో ఇంతకుముందు అయితే ఆ టిన్స్ సెట్ ఉండేది ఇంట్లో, అదైతే కంప్లీట్గా మానేసా. ఇప్పుడు నేను అస్సలు తాగట్లేదు. ఇంకెప్పుడో ఒక్కసారి దట్టు బయటకు వెళ్ళినప్పుడు, ఇంకా అసలు మనకి బిర్యానీ తిన్నప్పుడు అట్లా కొంచెం తాగాలనిపిస్తుంది కదా, అప్పుడు తప్పించి ఇంకా చాలా తగ్గించాను అనమాట. సో ఇంకా బుడ్డిగాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టి రెడీ చేసేసి చిల్డ్రన్స్ సెంటర్కి అయితే స్టార్ట్ అయిపోయాము. త్రియాంష్ స్ట్రోలర్లో ఉండడం చాలా మంచిగా అలవాటు చేసుకున్నాడండి. అసలు స్టార్టింగ్లో బాగా ఎసికిచ్చాడు. స్టార్టింగ్లో కాదులేండి, 1 ఇయర్ వచ్చేదాకా కూడా, 1 ఇయర్ వచ్చేటప్పుడు కొంచెం నేను ఇంకా ఇదంతా అవ్వదని చెప్పి బ్యాగ్ అయితే తీసుకున్నా. మీరు కూడా చూసే ఉంటారు కదా బిఫోర్ వీడియోస్లో. సో దాంట్లో వేసుకొని తీసుకెళ్ళేదాన్ని చాలా వరకు. ఇంకా ఇప్పుడైతే డైలీ that children's సెంటర్కి రెగ్యులర్గా వెళ్ళడం వల్ల నేను మార్నింగ్ లెగిసి బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇదంతా రొటీన్ లాగా అలవాటు అయిపోయిందనమాట త్రియాంష్కి కూడా. సో అందుకని చెప్పి ఇంకా అలా ఇప్పుడు నేను వెళ్తున్నాను అంటే చిల్డ్రన్స్ సెంటర్కే తీసుకెళ్తా అలా మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. సో అందుకని చెప్పి ఇంకా ఆడుకోవడానికి వెళ్తున్నాడు కాబట్టి ఎగ్జైట్మెంట్తో ఉంటాడు. సో అందుకని చెప్పి కూర్చుంటున్నాడు అనమాట. కాకపోతే బస్ ఎక్కినా ట్రైన్ ఎక్కినా ఉండడు, కానీ వాక్ చేస్తూ ఉన్నప్పుడు మాత్రం హ్యాపీగానే ఉంటాడండి. ఇంకా నేనైతే బ్లెండర్ తీసుకున్నాను అనమాట.
అందుకని చెప్పి హేమచంద్ ఇవాళ ఎగ్స్ బీట్ చేస్తాం. నార్మల్గా అయితే నేను ఎగ్స్ ఆమ్లెట్ వేసుకుందామని అనుకున్నా. హేమచంద్ ఏమో ఇంకా లెగవంగానే అది యాక్చువల్గా నేను ఇంకా స్టార్ట్ చేయలేదు దాన్ని, ప్లఫీ ఆమ్లెట్ చేద్దాం ప్లఫీ ఆమ్లెట్ చేద్దాం అని చెప్పి ఇంకా ఆ బ్లెండర్ పట్టుకొని కూర్చున్నాడు అనమాట ఆమ్లెట్ చేయడం కోసమని. 2 ఎగ్స్ వేసుకున్నాడు బౌల్లో. యాక్చువల్గా నేను అంత పెద్ద బౌల్ ఎందుకు, చిన్న బౌల్ పెట్టుకో అని చెప్పాను. బట్ లేదు లేదు ఇంత బౌల్ పెట్టాలి, నేను ఇన్స్టాగ్రామ్లో చూసా అని చెప్పి స్టార్ట్ చేశాడు. సో స్టార్టింగ్ బాగానే వచ్చింది, తర్వాత తర్వాత ఎందుకో డౌట్ వచ్చినట్టుంది, మళ్ళీ బౌల్ అయితే చేంజ్ చేశాడు అనమాట. బౌల్ వెడల్పుగా ఉంది కదండి, సో కిందకు ఉందన్నమాట, మొత్తం కన్సిస్టెన్సీ అంతా కిందకు ఉంది. కొంచెం చిన్నదనుకోండి హాఫ్ వరకు వస్తుంది, సో that తొందరగా అవుతుంది కదా. సో ఆ ఉద్దేశంతో చెప్పాను నేనైతే. మళ్ళీ అదే అనుకున్నాడు ఏమో, ఇంకా బౌల్ మళ్ళీ షిఫ్ట్ చేశాడు. మధ్యలో వచ్చి చేయొచ్చా పర్లేదా అని అడుగుతున్నాడు. ఏ నా పర్మిషన్ అడుగుతాయని చెయ్యి అనగానే ఇంకా వెంటనే తీసుకొని బౌల్ చేంజ్ చేసుకొని స్టార్ట్ చేశాడు అనమాట రిమైనింగ్ ప్రాసెస్. యాక్చువల్గా అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ప్లఫీ ఆమ్లెట్ చేద్దామని చెప్పి, ఇంకా అప్పటి నుంచి చేసి చేసి అనుకుని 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 ఇప్పటికి కుదిరింది. సో యాక్చువల్గా నేను salt pepper, salt and powder, chilli powder నేను యాడ్ చేస్తాను అని చెప్పా. బట్ లేదు లేదు నేను చేస్తా అని చెప్పి వేసుకున్నాడు. పాపం ఫుల్ స్పైసీ, స్పైసీ కాదు సాల్టీ అయ్యిందనమాట. ఇవి వచ్చేసి ఇంకా వేరే కుకీస్ అండి. నేను నార్మల్గా ర్యాక్లో పెట్టి వెళ్ళాను అనమాట చిల్డ్రన్స్ సెంటర్కి. సో అందుకని చెప్పి ఇంకా వచ్చాక ఇవి కూడా కూల్ అయిపోయాయి. యాక్చువల్లీ ఇదైతే నా ఫేవరెట్ ఫేవరెట్ కుకీస్ అనమాట. రాగి చాక్లెట్ కుకీస్, రాగి చాక్లెట్ ఆరెంజ్ కుకీస్. సో చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ తిన్నప్పుడు నాకు అంత అనిపించలేదు, తర్వాత తర్వాత తింటా ఉంటే చాలా నచ్చాయి అనమాట. బేసిక్గా నేను కూడా కుకీస్ బయట ఫుడ్, బయట బిస్కెట్స్ అవి తినడం మానేసాలండి కుకీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. సో ఇంకా ఇవే తింటున్నాను అనమాట నేను కూడా. లాస్ట్ టైం చేసినప్పుడు నాకు చాలా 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 నచ్చాయి అనమాట, అందుకే ఈసారి కొంచెం ఎక్కువే చేశాను. అండ్ దీంతో పాటు ఒక కేక్ కూడా చేశానండి, వాల్నట్ కేక్. యాక్చువల్లీ వాల్నట్ చాలా మంచిది హెల్త్కి, రెగ్యులర్గా తినాలి, బట్ మనమంతా తినం కదా. సో అందుకని ఇలాంటి వాటిలో నేను ఇంక్లూడ్ చేసేస్తూ ఉంటాను కేక్స్. Because cake అంటే వద్దన్నా కానీ తింటారు ఇంట్లో అందరూ. సో అది ఇంక్లూడ్ చేశాను అనుకోండి, వాల్నట్ కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి ఎక్కువ వాల్నట్స్ ఎక్కువ వేసి చేశాను అనమాట. సో యాక్చువల్లీ హేమచంద్ ఫస్ట్ చిన్న పీస్ తీసుకొని తినేశాడు. నేను అట్లా కాదు వీడియో తీస్తాను అని చెప్తే మళ్ళీ దాన్ని ఆ పీస్ని అక్కడ పెట్టి మళ్ళీ తిప్పి వీడియో తీసి ఆ తర్వాత తిన్నాడు అనమాట. సో చూస్తూ ఉండగానే అయిపోయింది. ఇదైతే నేను డేట్స్ పేస్ట్ వేసే చేశాను అనమాట. సో అందుకనే హేమచంద్, నేను, త్రియాంశ్ ముగ్గురం ఎంజాయ్ చేసాం. బుడ్డోడికి అయితే అసలు ఈ కేక్స్, బిస్కెట్స్, కుకీస్, మఫిన్స్ ఇలాంటివి అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. మేము తింటే ఆబ్వియస్గా త్రియాంశ్ కూడా తింటాడు కదండి. సో అందుకోసం అని చెప్పి మెయిన్గా నేను డేట్స్ పేస్ట్ మాత్రమే యూజ్ చేస్తాను. అందుకనే డేట్స్ కూడా మంచివి చూసి తీసుకొచ్చాను అనమాట. నార్మల్గా ఇంతకుముందు నార్మల్వి తెచ్చేసేదాన్ని, బట్ ఇప్పుడు త్రియాంశ్ తింటున్నాడని స్పెసిఫిక్గా చూసుకొని తీసుకురావాల్సి వస్తుంది. యాక్చువల్లీ చెప్పాలంటే త్రియాంశ్ వల్లే మేము కూడా మారాం. అండ్ ఇంకా మెయిన్ టాపిక్ వచ్చేద్దాము. యాక్చువల్లీ వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయని చెప్తానన్నా కదండి. సో మేమైతే హౌస్ షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాం అనమాట. సో నోటీస్ ఇచ్చేసాం. సో అందుకోసం అని చెప్పి హౌస్ అయితే సర్చ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా వ్యూయింగ్స్కి వెళ్తూ ఉండడం వల్ల కొంచెం డిలే అయిపోతున్నాయి, వీడియోస్ షూట్ చేయడము, పోస్ట్ చేయడం అన్నీ కూడా లేట్ అయిపోతున్నాయి. సో అట్లా బ్రేక్ వచ్చేసిందండి. సో చాలా హౌసెస్ చూసాము. సో అండ్ that త్రియాంష్కి సెట్ అయ్యేలాగా చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంత వెతకాల్సి వచ్చింది. నార్మల్గా అయితే చక్కగా దొరికేసేవి హౌసెస్, చాలా బాగున్నాయి. మేము చూసినవన్నీ కూడా మంచిగానే దొరికేది. బట్ అన్ని రకాలుగా ఆలోచించుకొని తీసుకోవాలి కాబట్టి, త్రియాంష్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోవాలి కాబట్టి ఇంత లేట్ అయిందనమాట. సో హోప్ఫుల్లీ హౌస్ అయితే దొరికినట్టే మ్యాక్సిమం, బట్ మండే కన్ఫర్మ్ అవుతుందన్నమాట. సో అంటే ఈ వీడియో పోస్ట్ చేసే రోజే కన్ఫర్మ్ అవుతుంది. సో ఇంకా hope for the best, confirm అయిపోతుందని అనుకుంటున్నాను. ఆ హౌస్ అయితే చాలా బాగుందండి, మాకైతే ఫుల్ నచ్చేసింది. యాక్చువల్లీ వెళ్ళాము, చూసాము, ఇంకా అప్పుడే రెడీ అయిపోయాము అనమాట, తీసుకుందామని ఫిక్స్ అయిపోయాము. వాళ్ళకి డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసాము. సో ఇంకా చూడాలి, కీస్ మన చేతికి వచ్చేదాకా కన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి. సో అందువల్లనే వీడియోస్ అయితే ఇంత లేట్ అవుతున్నాయండి. యాక్చువల్గా అయితే చాలా రెగ్యులర్గా పెట్టేదాన్నల్లా ఫుల్ డిలే అయిపోయాయి. వీడియోస్ తీయడము, పోస్ట్ చేయడం అన్నీ కూడా డిలే అయిపోయాయి అనమాట. మా బుడ్డోడు చూసారా, ఆనియన్ తినేస్తున్నాడు. యాక్చువల్గా నాకు త్రియాంష్కి ఫుల్గా ఫుడ్ మీద బోర్ కొట్టేసింది. ఫుడ్ కాదులేండి, రైస్ మీద బోర్ కొట్టింది అనమాట. నాకే అనుకున్నాను త్రియాంష్కి కూడా రైస్ పెడుతుంటే తినట్లేదు, సర్లే గడ్డి తింటాడు కదా అని చెప్పి ఏం పెట్టినా తింటాడు రైస్ తప్పించి. సో అందుకని చెప్పి ఇలా కాదు పాస్తా చేద్దామని చెప్పి ఇంకా వచ్చామన్నమాట. ఒక 1 day or 2 days కంప్లీట్గా ఇంకా రైస్ అవాయిడ్ చేస్తే మళ్ళీ తింటాడు ఫ్రెష్గా అని చెప్పి అలా ప్లాన్ చేసుకున్నాను అండి. Because నాకు కూడా ఒక్కొక్కసారి కంప్లీట్గా రైస్ తినబుద్ధి కాదనమాట. సో అలాంటి టైంలో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా. నాకు కూడా తినబుద్ధి కావట్లేదు కాబట్టి ఇద్దరికి కలిపి పాస్తా చేస్తున్నా. పాస్తా కూడా వీట్ పాస్తా తెస్తానండి. సో అవైతేనే తింటాడనమాట. ఇంకా చిన్నోడైతే మ్యాక్సిమం హెల్తీ ఫుడ్డే పెడుతున్నా కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. అండ్ that మేము తినే ఫుడ్ అంతా కూడా తింటున్నాడు ప్రజెంట్. అండ్ త్రియాంష్ కోసం అని చెప్పి స్పైసెస్ తక్కువ వేస్తాను. ఇంతకు ముందు తిన్నంత స్పైస్ మేము కూడా తినట్లేదు, ఇప్పుడు త్రియాంష్ కోసం అని తగ్గించేసాను అనమాట. నాకు త్రియాంష్తో ఉంటే కుక్ చేయాలంటే ఇదే భయం అండి. అసలు అక్కడ నుంచుంటాడు, కింద అయితే కూర్చోడు అనమాట, కింద అయితే ఉండడు అస్సలు, ఎత్తుకోమంటాడు. అయితే నేను ఎత్తుకోవాలి, ఎత్తుకొని నేను ఏ పని చేయలేను కాబట్టి అక్కడ కూర్చోబెడతా. అక్కడ కూర్చుంటే మాత్రం ఇంకా అస్సలు కూర్చోడు కాబట్టి నుంచోవాలి, నుంచొని అవి లాగాలి ఇవి లాగాలి, అసలు ఎంత గోల్ చేస్తాడో. అందుకని వీడియో కూడా ఇంకా హాఫ్లోనే ఆపేసాను అనమాట. ఈ మధ్య వ్యూయింగ్స్ కోసమని బయట తిరిగి తిరిగి ఫుల్గా టైర్డ్ అయిపోతున్నానండి. సో నాకైతే ఇంకా మధ్య మధ్యలో త్రియాంష్ని కూడా ఎంటర్టైన్ చేయాలని చెప్పి మధ్యలో చిల్డ్రన్స్ సెంటర్ కానీ లేదంటే ప్లే ఏరియా కానీ అట్లా కూడా తిప్పుతూనే ఉన్నాను అనమాట. సో ఎక్కడా వదలలేదు త్రియాంష్ని కూడా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే హౌస్ సెట్ అయిపోయిందని చెప్పి గుడ్ న్యూస్తో మేము ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.